Chevella Congress M P అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి గెలుపు కోసమై మంగళవారం మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్ చౌరస్తాలో సీఎం రేవంత్ రెడ్డి రోడ్ షోలో భాగంగా కార్నర్ మీటింగ్ నిర్వహించగా, ఈ మీటింగ్కు వేలాది మంది అభిమానులతో మీర్పేట్ కాంగ్రెస్ అధ్యక్షుడు సామిడి గోపాల్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా సామిడి గోపాల్ రెడ్డి మాట్లాడుతూ రంజిత్ రెడ్డిని ఎంపీగా గెలిపించి రేవంత్ రెడ్డికి బహుమతిగా ఇస్తామని ఆయన అన్నారు. సీఎం అయ్యాక రేవంత్ రెడ్డి మీర్పేట్కి రావడం తనకు ఎంతో గర్వకారణంగా ఉందని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. గడ్డం రంజిత్ రెడ్డి గెలుపుకై సాయశక్తులా కృషి చేస్తానని గోపాల్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మీర్పేట్ కాంగ్రెస్ కమిటీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జెండా ఎత్తుకో నీ గుండెల నిండా, పట్టుకో కాంగిరేసు జెండా ఎత్తుకో నీ గుండెల నిండా, జగమే జై కొట్టిన జెండా, ఏ జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా ఎత్తుకో, బలే బలే పట్టుకో, పట్టుకో కాంగిరేసు జెండా ఎత్తుకో నీ గుండెల నిండా.
ఈరోజు చేవెళ్ల గడ్డపై ఎంపీగా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న నాయకుడు డాక్టర్ గడ్డం రంజిత్ రెడ్డి గారు. వారి కోసం వారిని గెలిపించడానికై తరలి వస్తున్నటువంటి కథానాయకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రులు యనమల రేవంత్ రెడ్డి అన్న గారు. వారి కోసం ఈరోజు మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ నుండి దాదాపు పదివేల మందిగా ఆయన రాకకై మేమందరం వేచేస్తున్నాం. నిజంగా మాకంతటి కూడా ఈరోజు గడ్డం రంజిత్ రెడ్డి గారిని గెలిపించుకుంటే అక్కడ సెంట్రల్లో కూడా ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధులు, నియామకాలు తెచ్చుకోవడానికి ఒక చక్కటి అవకాశం ఉంటుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఏదైతే ఈ రాష్ట్ర తెలంగాణలో ఈ రాష్ట్రం ఏర్పడ్డాక ఆరు సూత్రాలు అమలు అమలుకై అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి అన్న గారికి గిఫ్ట్ గా పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాల్లో పదిహేడు మంది ఎంపీలు గెలిస్తే రేవంత్ రెడ్డి అన్న గారికి సపోర్ట్ గా నిలుస్తుంది. రేవంత్ రెడ్డి అన్న వాయిస్ కూడా ఢిల్లీలో వినిపించడానికి అవకాశం ఉంటది. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి అన్న గారిని గెలిపించడానికి మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ కాకుండా బడంగ్పేట కార్పొరేషన్ నుంచి దాదాపు ముప్పై రెండు మంది తరలి వచ్చి రేవంత్ రెడ్డి అన్న గారిని మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ లో కథానాయకుడు కదం తొక్కిన వేళ మేమందరం కూడా సంతోషపడుతున్నాం. రేవంత్ రెడ్డి అన్న గారు మొట్టమొదటిసారిగా మీర్పేట కార్పొరేషన్ కి రావడం అధ్యక్షుడిగా నాకు నిజంగా గర్వకారణం. మహోన్నతమైన వ్యక్తి మళ్ళొకసారి మా గడ్డపై రావాలని కోరుకుంటూ గడ్డం రంజిత్ రెడ్డి అన్న గారికి మేము శాయశక్తుల ఆయన గెలుపు.